ఈ తోటలో ఫలదీకరణ కోసం, పరపరాగ సంపర్కం కోసం ఒక నాలుగు తేనె బాక్సులు పెట్టుకున్నాను నేను. నాకు తేనె బాక్సులు ఇరవై సంవత్సరాల నుంచి నాకు దాంట్లో అనుభవం ఉన్నది. తేనె తీయటం, ఈగల్ని పెట్టుకోవటం, తెచ్చుకోవటం, తేనె తీయటం, ఇదంతా ఒరిజినల్ తేనె మా బాక్సుల్లో వస్తుంది. మరి ఒక్కొక్క కేజీ ఏడు వందల రూపాయలు అమ్ముతున్నాను నేను తేనె. సంపూర్ణమైన ఆహారం ఈ తేనె. మరి ఈ బాక్సులు ఒక నాలుగు బాక్సులు ఉన్నాయి మాకు. మరి ఈ బాక్సుల్లో ఒక్కొక్క బాక్స్కి
ఒక్కటి ఓపెన్ చేయరా, ఒకటి మెల్లంగా తీస్తారు.
ఒక్కొక్క బాక్సులో మాకు దాదాపు ఐదు కేజీలు ఆరు కేజీలు తేనె వచ్చింది. ఈ బాక్సుల్లో ఐదు ఆరు కేజీలు తేనె వచ్చింది మాకు. మరి ఐదు బాక్సులు ఐదు ఆరులు ముప్పై కేజీలు వస్తే ముప్పై ఏళ్ళు ఇరవై వేల రూపాయలు ఆదాయం కనపడుద్ది ఇది. మరి ఇది ఎల్లప్పుడూ ఇంట్లో తేనె ఉంటుంది, కమ్మని తేనె. ఇట్లా ఈగలు కావాలంటే ఈగలను కూడా తెచ్చుకుంటాం మేము. ఇవి అన్ని చోట్ల దొరకవు ఈగలు, చెట్టు తొర్రల్లో పుట్టల్లో ఉంటాయి ఇవి. మరి వాటిని పట్టుకొచ్చి మేము బాగా అనుభవం ఉన్నది దాంట్లో, నాకు చాలా బాగా అనుభవం ఉన్నది. ముప్పై సంవత్సరాల నుంచి చేస్తున్నాం అవి. ఇక ఎల్లప్పుడూ మాకు ఈ డిసెంబరు నవంబర్ కాడి నుంచి దాదాపు ఏప్రిల్ మే దాకా వచ్చుద్ది. అంటే నాలుగు ట్రిప్పులు నాలుగు కేజీన్నరలో ఆరు కేజీలు వచ్చుద్ది. మరి ఐదు పెట్టెల మీద ఐదు ఆరులు ముప్పై కేజీలు వచ్చింది. ముప్పై కేజీలు అంటే ఇరవై వేలు వచ్చినట్టే. మరి బాక్సులు ఇంకా పెట్టుకోవచ్చు, ఎందుకంటే ఫలదీకరణ జరుగుద్ది, చెట్లు ఎక్కువ కాస్తాయి.
పంటకు మంచిది.
పరపరాగ సంపర్కం వల్ల ఈ పండ్ల చెట్లు బాగా కాస్తాయి తేనె ఈగలు ఉంటే.